Hello అండి, అందరికీ Namste. Welcome to our channel Mister and Missus Drycleaners. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తమ్నేల్లో మీరు చూసినట్టయితే నాకు కొన్ని లాండ్రీ ప్రొడక్ట్స్ అనేది నేను ఆర్డర్ చేశాను. ఆ కొరియర్ వచ్చేసింది. అయితే మనకి బాక్స్లో ఏమేమి chemicals వచ్చాయి అంటే నేను కొత్తగా కూడా కొన్ని chemicals అనేవి ఆర్డర్ చేశానండి. అవన్నీ మనకి వచ్చాయా లేదా, అలాగే ఏమన్నా ప్యాకేజీ లీకేజెస్ ఏమన్నా ఉన్నాయా అనేది అన్నీ మనం చెక్ చేద్దాము. సో అలాగే నేను రాబోయే ముందు రోజుల్లో ఈ ప్రొడక్ట్స్ అన్నిటి గురించి కూడా మీకు రివ్యూ అనేది ఇస్తానండి. మనం ఇవి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వాడచ్చా అంటే మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయా, అవన్నీ కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఓపెన్ చేసినటువంటి బాక్స్లో వచ్చేసి ఇప్పుడు మీకు కనిపిస్తున్నవన్నీ మనకి స్పాట్ రిమూవర్స్ అండి. అంటే ఇంకు పడ్డా, బ్లడ్ పడ్డా, తుప్పు మరకలైనా, కాఫీ టీ మరకలైనా, పెయింట్ మరకలైనా, నెయిల్ పాలిష్ మరకలైనా, కర్రీ ఆయిల్స్, ఇలాంటి వాటన్నిటికీ సంబంధించి ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ నేమ్స్ తోటి డబ్బాస్ చూపించాను కదా. సో అవి అనేది యూజ్ చేసి మనం స్పాటింగ్లో ఎక్కడైతే మనకి స్టెయిన్ ఉంటుందో అక్కడ క్లీన్ చేసుకున్నాక డ్రై క్లీనింగ్ చేసిన తర్వాత వాషెస్లోకి వెళ్తామన్నమాట. అది ఒక ప్రాసెస్. ఇప్పుడు చూపిస్తున్నటువంటి బాక్స్లో వచ్చేసి ఇవి లాండ్రీ chemicals అండి. అంటే మనకి హోటల్ నుంచి వస్తాయి. తర్వాత మనకి జెంట్స్వి వైట్ బట్టలు కూడా వస్తాయి, వైట్ ప్యాంట్స్, వైట్ షర్ట్స్, అలాంటి వాటి కోసం వైట్ క్లాత్స్ కోసం ఇవి అనేది ఈసారి నేను ఆర్డర్ చేశానండి. సో అంటే ఈ ప్రొడక్ట్స్ అయిపోయాయి, అందుకని నేను మళ్ళీ ఇవి ఆర్డర్ చేశాను. నెక్స్ట్ బాక్స్లో ఏం ప్రొడక్ట్స్ అంటే చూద్దాము. నెక్స్ట్ ఉండే బాక్స్లో I think ఇవి పాలిషింగ్కి సంబంధించినవి అనుకుంటాను. ఎస్, ఒకటి పాలిషింగ్ లిక్విడ్, ఒకటి సింథటిక్ స్టార్చ్ డబ్బా అనమాట. ఓకే, ఇవి మీకు కనుక ఈ chemicals గురించి ఏమన్నా డౌట్ ఉన్నా, తర్వాత మీరు ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై అనేది ఇస్తానండి. లాస్ట్ ఫైనల్ బాక్స్లో ఇది డ్రై క్లీనింగ్కి సంబంధించింది, అంటే పట్టు శారీస్కి సంబంధించింది వాష్ చేయడానికండి. ఆ ప్రోడక్ట్ ఈసారి కొత్తగా లాంచ్ అయింది, చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు. సో నేను కూడా వాడి చూసి దాని రివ్యూ మీకు అనేది ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఫైనల్గా చూపిస్తున్నటువంటి బాక్స్లో వచ్చేసి ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా డైయింగ్ శారీస్ అనేది ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదండి మనకి. సో అవి మనకి వాటర్లో ముంచితే కలర్ ఎక్కువగా పోతున్నాయి కదా, సో వాటి కోసం అండి అది తెప్పించాను. సో ఈ ప్రొడక్ట్స్ అన్నిటి గురించి కూడా మీకు అప్ అప్కమింగ్ వీడియోస్లో ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి ఒక్కొక్క రివ్యూ అనేది ఇస్తాను. అది మనకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యునా కాదా, ఇది మనం వాడచ్చా వాడకూడదా, ఇంకేదైనా కొత్తగా ట్రై చేయొచ్చా అనేది మీకు అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. Thank you for watching అండి. Please like, share, subscribe. Thank you.